ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కురిక్యాల గ్రామంలో బొమ్మలమ్మ గుట్ట దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ మొట్టమొదటి తెలుగు శాసనం, నన్నయ్య కంటే ముందే, కవిత్రయంలో మొదటి వాడైన నన్నయ్య కంటే ముందే మొదటి తెలుగు శాసనం ఇక్కడ రాయబడింది. అదేంటో చూద్దాం. మీ అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో ఉన్న కురిక్యాల గ్రామంలోని బొమ్మలమ్మ గుట్ట దగ్గరకు వచ్చినాం. ఈ బొమ్మలమ్మ గుట్ట ప్రత్యేకత ఏంటంటే మొట్టమొదటి తెలుగు శాసనం ఇక్కడనే రాయబడిందని చాలామంది చెప్తున్నారు. ఒకసారి గుట్ట పైన ఉంటుంది ఆ శాసనం, గుట్టపైకి వెళ్ళి చూద్దాం.
ఇది మొత్తం పూర్తిగా మెట్ల దారే. కొండని తవ్వి మెట్లు వేశారు అక్కడ దాకా. మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ ఆరో మార్కులు ఉంటాయి, మనకు రూట్ ఎటు పోవాలి ఏందనేది ప్రతి ఒక్కటి ఆ శాసనం కాడికి తీసుకుపోయే రూట్ ఉంటుంది, ఇక్కడ చూసుకోవచ్చు.
దాదాపు ఈ కొండ మొత్తం రాతి మెట్లు ఉన్నాయి.
దాదాపు దారిలో మనం కొండ ఎక్కు ఎక్కుతాం కాబట్టి చాలా అలసిపోతాం కాబట్టి అక్కడక్కడ కూర్చోవడానికి అక్కడ గ్రామ ప్రజలు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, సిమెంట్ బెంచీలు కూడా వేసిర్రు. అంతేకాకుండా గుట్ట ఎక్కేటప్పుడు ఇటు పక్క కానీ అటు పక్క కానీ పడకుండా ఇనుప రైలింగ్ ఒకటి, అంటే ఒక గోడలాగా రైలింగ్ పెట్టిర్రు, ఏ ప్రమాదం జరగకుండా. అంతేకాకుండా ప్రతి గుండుకు యారో మార్క్, మనకు శిలాశాసనంకి ఎట్లా ఎట్లా వెళ్ళాలని ప్రతి గుండుకు యారో మార్క్ కూడా పెట్టిర్రు. ఆరో మార్కే కాకుండా ఇక్కడ కొండ ఎక్కేటప్పుడు ఒక చిన్న కోనేరు అని ఉంది. ఆ కోనేరు దగ్గర కొన్ని నీళ్లు ఉన్నాయి. చాలామంది ఏం చెప్తున్నారంటే ఆ నీళ్ళు ఎప్పుడు ఎండిపోవు, ప్రతి కాలంలో ఉంటాయని చెప్తున్నారు. కానీ ఎంతవరకు నిజమో తెలియదు. చాలామంది వస్తున్నారు తెలిసిన వాళ్ళు, కానీ చాలామందికి ఈ కొండ తెలియదు. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్రదేశం.
మన చరిత్ర మన దగ్గరలోనే, అంటే మన కరీంనగర్ జిల్లాలోనే చాలా వరకు చారిత్రక ఇటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇది పదకొండవ శతాబ్దానికి పూర్వం పూర్వం చెక్కబడిన శిలాశాసనం. అయితే ఈ శిలాశాసనం ఇలా ఉంటే ఇంత ఆ గుండ్లు కానీ, ఆ పక్కన ఈ పక్కన గుండ్లు కానీ, అదంతా కానీ వీళ్ళు ఆ రైలింగ్ వేయడం కానీ, ఆ మెట్లను చెక్కడం కానీ, కొన్ని ఆ బండనే మెట్లుగా చెక్కిర్రు. అటువంటి ఎలా చేసిర్రు అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అక్కడ దా అక్కడికి మనం శిలాశాసనం దగ్గరికి వెళ్ళేదాకా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు సెట్ చేసిర్రు మొత్తం. కొండ పూర్తిగా పైకి ఎక్కకముందు కొంత దూరం వెళ్ళినాక అక్కడ ఒక ఆహ్లాదకరమైన వాతావరణం కనిపించే విధంగా చుట్టూ ఇనుప రైలింగ్ పెట్టి రెండు సిమెంట్ బెంచ్లు వేశారు అక్కడ. అక్కడ నుంచి కూర్చొని ఆ చుట్టుపక్కల పొలాలను, ఆ ప్రకృతిని ఆస్వాదించవచ్చు కొద్దిసేపు. దాని తర్వాత మళ్ళీ శాసనం వైపు వెళ్ళాం.
చివరగా బొమ్మలమ్మ దేవి విగ్రహం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఆ బొమ్మలమ్మ దేవి విగ్రహంతో పాటు మీద రెండు బౌద్ధ విగ్రహాలు ఉన్నాయి. కింద కనిపించేదే శిలాశాసనం. అది మొత్తం తెలుగులోనే ఉంది. అది మీకు సరిగ్గా ఏర్పడకపోవచ్చు. అది పదకొండవ శతాబ్దం నాటిదని చెప్తున్నారు.
ఇదే బొమ్మలమ్మ దేవి విగ్రహం. ఇక్కడ మీద చూసుకున్నట్టయితే రెండు బుద్ధ విగ్రహాల్లా ఉన్నాయి. ఇక్కడ కింద చూసుకోవచ్చు మనకు ఇదే ఆ తెలుగు శాసనం. అయితే కొంతమంది తెలిసిన వాళ్ళు అండ్ పురావస్తు శాఖ వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే పదకొండవ శతాబ్దానికి ముందే ఈ తెలుగు శాసనం చెక్కబడిందని చాలామంది చెప్తున్నారు. మనకు తెలిసినప్పటి నుండి తెలుగు కవిత్రయం అంటే నన్నయ్య గారు. నన్నయ్య గారు నన్నయ్య గారు తెలుగు కవిత్వంలో మొదటి వారని చెప్పుకుంటాం. ఆయన కంటే ముందే పదకొండవ శతాబ్దానికంటే ముందే కూడా ఈ శాసనం చెక్కబడిందని చాలామంది గ్రామస్తులు కానీ జిల్లా వాసులు కానీ తెలిసిన వారు చెప్తా ఉన్నారు. చాలా అంటే చాలా సుందరమైన ప్రదేశం ఇది. ఒక గుట్టకే రెండు విగ్రహాలు చెక్కి కింద శాసనాన్ని చెక్కబడింది. చాలా అంటే చాలా బాగుంటుంది. కరీంనగర్ జిల్లాలో ఒక పర్యాటక స్థలంగా ఇది అభివృద్ధి చెందాలి, అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఈ అభివృద్ధి చేసి ఇక్కడ ఉన్న ఇక్కడ ఈ గుట్టకున్న తెలుగు సంపదను ప్రతి ఒక్కరికి తెలియజేయ చేయాల చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
దిగేటప్పుడు కూడా చాలా అంటే చాలా అందంగా చుట్టుపక్కల ఉన్న పొలాలను, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను చూసుకుంటూ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ దిగవచ్చు. ఎక్కడం ఎంత కష్టమో దిగడం అంత ఈజీగా అనిపిస్తుంది. దిగినాక మనకు చాలా చాలా అంటే చాలా ఈజీగా దిగినామనే ఫీలింగ్ కలుగుతుంది. ఇటువంటి చారిత్రక కట్టడాలను, చారిత్రక సంపదను చాలామందికి తెలియజేయాల్సి దీన్ని ఒక పర్యాటక స్థలంగా మలిచితే మన జిల్లాలో కూడా ఇటువంటి ఎన్నో చారిత్రక కట్టడాలు ఉన్నాయి. వాటన్నిటిని మనం మరిచినాం. వాటన్నిటి అభివృద్ధి చేసి పర్యాటకులకు అందుబాటులో ఉంచాలని కోరుకుంటున్నాను. దిగే దిగేటప్పుడు మనకు ఎంత అంటే అంత అంత ఈజీగా దిగినట్టు అనిపిస్తుంది. కానీ ఏంటంటే అక్కడక్కడ పాకురు లాంటిది ఉంది, చూసుకుంటూ దిగండి. వస్తూనే ఉన్నారు అక్కడ కింద పార్టీలు కానీ అవి ఇవి కానీ చేసుకుంటూనే ఉన్నారు ప్రజలు. కానీ అందరికీ పూర్తి స్థాయిలో తెలియదు. ఇది పూర్తి స్థాయిలో తెలియజేసే ఒక చిన్ని ప్రయత్నం అంతే.